ప్రెస్ క్లబ్ స్థలం ఏదైతే ఉందో ఎక్కడ వీలైతే అక్కడ స్థలం ఏర్పాటు చేసి శాశ్వత భవన నిర్మాణం కొరకు నా వంతు సహకారము ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే సోదరులు, కొంతమంది ప్రెస్సులో మనం ఈరోజు వాస్తవమైనటువంటి విషయాలను మనం వెలికి తీయాలి. ఇప్పుడు ఇండ్లు అనేది పేదోనికి మనం అవసరం. ఇండ్ల స్థలాలు కూడా పేదోళ్లకు ఇండ్ల స్థలం లేకపోతే మనం ఇండ్ల స్థలం ఇవ్వాలి. ఈరోజు ఒక ప్రెస్ రిపోర్టర్కు ఒకే కాడ ఒక స్థలం ఉండాలి. ఒక ప్రెస్ రిపోర్టర్కు రెండు దిక్కుల స్థలం ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు, నా వ్యక్తిగత అభిప్రాయం. అయితే ఈరోజు తీసుకున్న వాళ్ళే తీసుకుంటున్నారు, రానోనికి రావడం లేదు. ఈరోజు ఆ విషయంలో కూడా నేను పూర్తిగా బాధ్యత తీసుకొని ఎవరికైతే ఇండ్ల స్థలం లేదో ఆ ప్రభుత్వ స్థలం ఇండ్ల స్థలంతో పాటు ఆ ఇల్లు కట్టించే పేదవారికి ఇల్లు లేకపోతే ఖచ్చితంగా మొదటి విడతలో ఇల్లు పెట్టించే కార్యక్రమం కూడా నేను తీసుకుంటాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రెండంతస్తుల బంగ్లోని నేను విలేకరున్నా నాకు ఇల్లు కావాలంటే అది కరెక్ట్ కాదు.